నేను మీ జర్నలిస్ట్ పండరి. మొత్తానికి ఈ మధ్యలో సోషల్ మీడియాలో ఒక వీడియో మాత్రం బాగా వైరల్ అవుతూ ఉంది. ఏం చేస్తున్నారు పరిపాలన వదిలేసి, ఒక విధంగా చెప్పాలంటే 6 గ్యారంటీ స్కీమ్స్ ఎక్కడ పోయినాయి, నీళ్ళు ఎక్కడ పోయినాయి, ఇప్పుడు రావాల్సినటువంటి పథకాలు ఎక్కడ పోయినాయి అని చెప్పేసి ఒక యూత్ మహిళ క్వశ్చన్ చేసే వీడియో ఎంత వైరల్ అవుతుందో మనం చూస్తూ ఉన్నాం. దీనికి సంబంధించి ఈమె ఎవరు అని చెప్పేసి ఇటు సోషల్ మీడియాలో ఇన్ఫ్లుయెన్సర్లు కానీ లేకపోతే సోషల్ మీడియాలో బాగా యాక్టివ్గా ఉన్న వాళ్ళు చాలామంది కూడా మాకు అడుగుతూ ఉన్నారు, ఆ ఐడియా ఏమైనా ఉందా అని చెప్పేసి. దానికి సంబంధించిన దాని మీద ఈరోజు ఆ వీడియోలో మాట్లాడింది ఎవరు, అసలు ఎందుకు మాట్లాడాల్సి వచ్చింది, ఆ వీడియో అంత ఇంపాక్ట్ చూపించడంలో కారణం ఏంటి అనే దాని మీద మనతో మాట్లాడేందుకు ఆ వీడియోలో ఉన్న వ్యక్తిని నేను తీసుకొని వచ్చిన ఈరోజు. ఆమెను ఒకసారి అడుగుదాం, ఆమె నేపథ్యం ఏంటి, ఆమె పేరేంది అడిగే ప్రయత్నం చేద్దాం. ఒకసారి నమస్తే అండి. అంటే ఒక్క వీడియోతో ఇంత పాపులర్ కావచ్చా అనే దాని మీద నేను మిమ్మల్ని చూస్తే నాకు అర్థమవుతా ఉంది.
నమస్కారం అండి.
అసలు ఏంటండి మీ పేరేంటి?
అవును. నా పేరు మహారెడ్డి shreya reddy.
ఓకే.
నేను ప్రజల కోసమై పోరాడే మనిషిని.
ఓకే.
అండ్ ఇప్పుడు తిరుగుతుంటే ఊర్లలో వాళ్ళ బాధలు చూస్తున్నాను. ఫార్మర్స్ బాధలు, ప్రజల బాధలు చూసి ఏంది కష్టాలు అని చెప్పి, అందుకోసం అని చెప్పి గట్టిగా అడిగే ఒక గొంతు ఉండాలి అన్న విషయంపై నేను ప్రశ్నించినాను.
అవును.
ఏం చేస్తున్నారు, ఎక్కడ చేస్తున్నారు, ఏడ చేసిండ్రు, ఎందుకు చెప్పుకుంటున్నారు, 6 గ్యారంటీలు అయినాయి అని చెప్పి మీరు ఎట్లా చెప్పుకుంటున్నారు అని చెప్పి ప్రశ్నించడం జరిగింది.
అవును. ప్రశ్నించారు. ఓకే, నేను మీ బయో చెక్ చేసిన ఒక 10 నుంచి ఒక టైటిల్స్ ఉన్నాయి.
అవును.
ఒకటి కోచ్ అని చెప్పేసి ఉంది, ఇన్ఫ్లుయెన్సర్ అని చెప్పేసి, ఎంటర్ప్రీనర్, ఆ తర్వాత యోగా. అంటే ఏంటి ఇవంతా ఇన్ని ఎప్పుడు చేసారు, మీ వయసు ఎంత, అసలు మీరు ఎక్కడ నేపథ్యం, ఇదంతా నాకేం అర్థం కాలేదు. ఒకసారి మా జనాలకు చెప్పాలి.
నా ఏజ్ is just 28.
Okay.
కానీ ఏంటంటే నాకు లైఫ్లో ఎట్లుంటుందంటే ఏది ఇంట్రెస్ట్ అనిపిస్తుందో అది చేసేయాలి. లైఫ్లో wherever your heart takes you, మన హృదయం మనల్ని ఎక్కడ తీసుకెళ్తుందో you have to go and learn అని చెప్పి ఉంటుంది.
ఓకే.
అండ్ అందుకోసం అని చెప్పి ఇంకా నాకు ఇంపాక్ట్ చేయాలని చెప్పి చాలా ఉంది on this world.
Okay. Okay.
So అందుకోసం I did my course, certified life coach అయినాను. నా కంపెనీ గ్రోత్ యూనివర్స్ అని చెప్పి I'm working on that. దాని తర్వాత పెయింటింగ్ చేస్తాను, మార్షల్ ఆర్ట్స్ చేస్తాను, 6 టైప్స్ ఆఫ్ మార్షల్ ఆర్ట్స్ నాకు వచ్చు.
ఓహో.
దాని తర్వాత నేను సోలో ట్రావెలింగ్ చేసినాను యుఎస్లో, ఇండియాలో ఆల్మోస్ట్ లైక్ అన్ని స్టేట్స్కి వెళ్ళిన దాన్ని ఉన్నాను. అంటే ట్రావెలింగ్ బయట ఎట్లుంటుంది, కల్చర్స్ ఎట్లుంటాయి, పర్స్పెక్టివ్స్ ఎట్లుంటుంది, ఇవన్నీ I'm very curious person. అన్నీ తెలుసుకోవాలని చెప్పి ఒక ఆలోచన ఉంటుంది. అన్ని డిఫరెంట్ పర్స్పెక్టివ్స్ ఏంది, రిలీజియన్ గురించి, like I study a lot of spirituality books అని చెప్పి అట్లా.
okay. అంటే ఇదే అంటున్నా, అంటే మీరు ఆ వీడియో చూస్తే ఒక ఏమంటారు, ఒక సింగం, ఒక లైక్ ఒక సింగం మాట్లాడినట్టు, అంటే ఇవన్నీ ఎట్లా అసలు వచ్చింది అంటే ఈ క్వశ్చన్ చేయడం అనేది ఎట్లా మీకు బిల్డ్ అయింది ఇది?
<laughs> ఇంట్లో అంటే చిన్నప్పటి నుండి if you see, మహిళలకు ఎస్పెషలీ అంత ఎవరు వినరు, రైట్?
అవును. అవును. అవును.
ఎందుకు అమ్మాయి అంటే ఇట్లుండాలి, అమ్మాయి అంటే అట్లుండాలి అని చెప్పి వినేది ఎక్కువ ఉంటుంది ఫ్యామిలీలో అయినా, బయట సొసైటీలో అయినా, ప్రజల్లో అయినా, ఎక్కడైనా.
అవును. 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 అవును.
నేను ఎప్పుడు దానికి విరుద్ధంగా ఉన్నాను. ఎందుకంటే మనం ప్రశ్నించాలి, ఇట్లనే ఎందుకు ఉండాలి, what is the reasoning, అర్థం చేసుకోవాలని చెప్పి నాకు ఎప్పటి నుండో ఉంది కాబట్టి నేను చిన్న ఉన్నప్పటి నుంచి ప్రతి ఒక్క దాన్ని ప్రశ్నిస్తున్నారు. కేటీఆర్ గారు కూడా అంటారు, యూత్ అనే వాళ్ళు ఎప్పుడైనా మనం ప్రశ్నించాలి. ఏదో ఒక లెగసీ ఉందని చెప్పి ఆ లెగసీని ఫాలో అయిపోవడం కాదు.
అవును. అవును.
ఆ కల్చర్ అనేది చేంజ్ అయ్యేది మనం ప్రశ్నించడంతో, మనం చేంజ్ చేయడంతో అవుతుంది.
ఓకే.
అందుకోసం అని చెప్పి అది నా ఎక్స్ప్లోరింగ్. నేను యూఎస్కి వెళ్ళిన తర్వాత ఒక్కదానే I led my life, అన్నీ నేనే ఫిగర్ అవుట్ చేసుకున్నా. నా కాలేజ్ నేనే కట్టుకున్నాను ఫీజు, బయట జాబ్ నేనే తెచ్చుకున్నాను.
చేసుకుంటూ, జాబ్ చేసుకుంటూ.
జాబ్ కాదు, మాస్టర్స్కి వెళ్ళి ఫీ వేవర్ తెప్పించుకొని, గ్రాడ్యుయేట్ అసిస్టెంట్షిప్ తెప్పించుకొని, నేనే ఉంటా, నేనే ఫీజు కట్టుకొని, నా థింగ్స్ అన్నీ నేనే చూసుకొని, I led a very independent life. ఆ ఇండిపెండెంట్ లైఫ్ లీడ్ చేయడంతో ఏమవుతుందంటే మనం ఎట్లా బతకాలి, మనం ఏదేమైనా ఎదుర్కొనే ఆ ధైర్యం అనేది ఒకటి మనలో వచ్చేస్తుంది.
ఓకే. అప్పుడు అదే అంటున్నాను మరి.
ఎస్.
ఈ బుక్స్ రైటింగ్ ఏంటి?
సో నేను గ్రోత్ యూనివర్స్ అని నా కంపెనీ ఉంది.
Okay.
It is aimed for coaching, training people's mind, right?
Okay.
ఇప్పుడు ఈ ఉరుకుల పరుగుల జీవితంలో అందరం ఫోన్ పట్టుకొని లేకపోతే ఏదో ఒక దాని వైపు మనం వెళ్తాం, రైట్? మన లైఫ్ అంటే మనకి ఏందో కూడా ఇష్టం లేక ఒక ఫ్యాంటసీ వరల్డ్లో మనం బతకడానికి ప్రయత్నిస్తున్నాం. అట్లా కాకుండా మనం మనకి కనెక్ట్ అయ్యి మనం ఒక డిఫరెంట్ ట్రాన్స్ఫార్మ్ అయిపోయి what ever we want మనం మనం అచీవ్ చేసుకోవచ్చు.
ఓకే.
We can co create our life అన్న కాన్సెప్ట్ మీద ఈ బుక్ రాస్తున్నాను. బ్యాలెన్స్డ్ లైఫ్ ఎట్లా we can live, perception అనేది మనం మాట్లాడే భాషతోనే how we think అనేది మనకు చాలా చేంజ్ అయిపోతుంది.
అవును.
సో ఇట్లాంటి కాన్సెప్ట్స్ మీద I'm writing book.
Already book. మేము చూస్తే 28 ఇయర్స్ ఉన్నారు. మీ బయో చూస్తేనేమో ఆ 10 దాకా అయి ఉన్నాయి. ఎట్లా బ్యాలెన్స్ చేసుకుంటారండి ఇవన్నీ?
Time management అంటే పాలీమాత్ అని చెప్పి ఒక వర్డ్ ఉంటుందండి.
okay.
పాలీమాత్ అంటే డిఫరెంట్ ఫీల్డ్స్లో ఉన్నవాళ్ళు. ఇప్పుడు మన లైఫ్లో ఇక్కడ వచ్చేసరికి ఏమైపోయిందంటే మనం ఒక్కటే ఫీల్డ్లో ఉండాలి, దాంట్లోనే స్పెషలైజ్ చేయాలి అన్నది చాలా మందిలో ఉంటుంది, రైట్?
ఓకే.
సో అట్లా కాకుండా మనం డిఫరెంట్ ఫీల్డ్స్లో కాన్సన్ట్రేట్ చేసినప్పుడు మనం కనెక్టివిటీ అనేది బ్రెయిన్కి చాలా ఉంటుంది. మనం ఏ ఫీల్డ్లో అయినా దేని గురించి అయినా మాట్లాడగలుగుతాము.
అవును. అవును.
సో నాకు I'm very, నా పేరెంట్స్కి నేను చాలా థ్యాంక్ఫుల్ ఉన్నాను. చిన్నప్పటి నుండి నన్ను ఏదో ఒక దాంట్లో లైక్ స్కేటింగ్లో జాయిన్ చేసిండు, దాంట్లో I was in state level వరకు వెళ్ళినాను.
Okay.
I was in swimming, దాంట్లో I used to compete. Basketball నేర్చుకుంటుండే, క్యారమ్స్ నేర్చుకుంటుండే. ఏమైనా సమ్మర్ హాలిడేస్ వస్తే నాన్న నాకు 5 o'clock morning నుంచి క్లాసెస్లో జాయిన్ చేస్తుండే. నార్మల్ సమ్మర్ హాలిడేస్లో అందరం లైక్ ఆడుకుంటుంటే I would like go sit, do stuff. మనం ఖాళీగా ఉండొద్దు, ఎప్పుడు ఏదో ఒక దాంట్లో మనం చెయ్యాలి, మన మైండ్కి మనం పని పెట్టాలి.
Okay. Okay.
You need to think, అందరి గురించి ఆలోచించాలి, ఏం చేయగలుగుతున్నావు అని చెప్పి నువ్వు చూడాలి అన్న దాన్ని నాకు చిన్నప్పటి నుంచి ట్రైన్ చేస్తా వచ్చిండ్రు. ఒక్కదానని కాదు, నాకు ఏ ఇంట్రెస్ట్ ఉంటే ఆ ఇంట్రెస్ట్లో he would encourage me. ఈ Encouragement అనేది నాకు చాలా ఉంటుండే ఫ్రమ్ హోమ్.
Okay. ఓకే.
సింగింగ్ నేర్పించిండ్రు, డాన్సింగ్ I would perform, ఇవన్నీ.
Okay.
సో అట్లా డిఫరెంట్ థింగ్స్లో ఉండేసరికి కంటిన్యూ చేసిన లైఫ్లో అది.
ఉండేసరికి ఎన్ని బుక్కులు చదివి ఉంటారు ఇప్పటివరకు?
ఈజీగా ఒక 400+ బుక్స్ చదువుంటాను ఈజీగా.
బుక్స్ ఇప్పుడు మీరు రాసే బుక్తో కలిపి అయిపోయిందా?
యా, రాసే book is my own creation.
Complete అయిందా?
It's almost in the finishing works. ఇక్కడ యూఎస్లో ఉన్నప్పుడు స్టార్ట్ చేసిండే, ఇంకా ఇండియాకి వచ్చి నుంచి ఈ ఎలక్షన్స్ జనాల తరపున మాట్లాడడానికి టైం అంతా కన్జ్యూమ్ అయిపోతుంది. But I'm working on it, తొందరలోనే రిలీజ్ చేయబోతున్నాను ఈ ఇయర్లో.
అంటే మళ్ళీ యూఎస్ ప్లానింగ్ ఉందా? ఇక్కడ సెటిల్?
ఇక్కడనే అనుకుంటున్నాను. నాకు అనిపిస్తుంది ఏంటంటే యుఎస్ is a మంచి లైఫ్ స్టైల్ ఉంటుంది, కానీ మనకు ఇక్కడ చేసినంత వర్క్స్ ఆ ఫ్రీడమ్ మనం అక్కడ చేయలేము, రైట్?
అవును.
మనం మనది ఆ దేశం కాదు, మనకు అంత ఉండదు. వెరాజ్ ఇక్కడ బిజినెస్ చేయొచ్చు, పాలిటిక్స్ చేయొచ్చు, కాలేజెస్కి వెళ్ళి మాట్లాడొచ్చు, మనకు ఫ్యామిలీ అనేది ఒక సపోర్ట్ ఉంటుంది. మన కల్చర్ కూడా, Indian culture is so beautiful in terms of like spirituality.
Okay.
మన టెంపుల్స్, ఇది this is land of like so many things. Food అయినా, India is a very beautiful country and ఈ కల్చర్ అనేది మనకి ఇంకా ఎక్కడ దొరకదు.
దొరకదు. అవును.